అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ ఒక దశాబ్ద కాల పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఆంధ్ర రాష్ట్రం కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, పేద ప్రజల కోసం, రైతుల కోసం ఎన్నో పోరాటాలు గ్రౌండ్ లెవెల్లో చేసి దాదాపు దశాబ్ద కాలం తర్వాత ఈ సంవత్సరం ఆవిర్భావ సభ దినోత్సవానికి అధికార పీఠంలో అధికార భాగస్వామ్యంతో ఈ రోజున జనసేన పార్టీ ఉంది. దాంట్లో మేమంతా ఒక పండగ వాతావరణంలాగా ఈ ఆవిర్భావ దినోత్సవం రేపు మార్చి-14న జరిగే ఆవిర్భావ దినోత్సవానికి ఒక పండగ వాతావరణంలాగా జరుపుకోబోతా ఉన్నాం. దానికి మంగళగిరి నియోజకవర్గం నుంచి అందరూ ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే రకరకాల ట్రాన్స్పోర్టింగ్ సౌకర్యాలు అవి కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దేనికంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 2014లో పార్టీ స్థాపించారో అప్పటి నుంచి కూడా ఆయన ప్రజలు ముఖ్యం, ప్రజల యొక్క భవిష్యత్తు ముఖ్యం, రైతులు ముఖ్యం, అలాగే జనసేన పార్టీ కేడర్ కోసం కూడా ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. అలాగే ఒక సందర్భంలో కౌలు రైతులు చనిపోతే వారికి కూడా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి తన సొంత డబ్బులతో, సొంత నిధులతో 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం ఇచ్చిన వ్యక్తి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండుండరు నాకు తెలిసి, అలాంటి నాయకుడు. అలాగే జనసేన కేడర్ కోసం ప్రమాదవశాత్తు వాళ్ళు మరణిస్తే వారికి స్వయంగా 5 లక్షల రూపాయలు చెక్కు పంపిణీ కార్యక్రమం కూడా ఇక్కడ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా చేస్తున్నారు. సో అంత నిజాయితీగలమైన జనసేన పార్టీ అధ్యక్షులు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నేడులో మేమంతా ప్రయాణం చేయటం, ఎస్పెషల్లీ మంగళగిరి నియోజకవర్గంలో ఆయన జనసేన పార్టీ కార్యాలయం, స్టేట్ కార్యాలయం, అలాగే ఆయన హౌస్ ఇక్కడ పెట్టి నిజంగా మాకు ఎంతో దగ్గరగా, ఎంతో మాకు దగ్గరగా ఉన్నారు. అలాగే మా కేడర్ అంతా కూడా కష్టపడి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్రంలో కాదు కేంద్ర స్థాయి దాని సభ ఒక మైల్ స్టోన్గా నిలబడిపోతా ఉంది. ఎందుకంటే ఒక రాష్ట్రం అంతా కూడా ఇంతకుముందు ఒక వర్గమే క్యాడర్గా ఉండేది. ఈ రోజున అది ఈ 9 నెలలు అధికారం వచ్చిన 9 నెలల్లో ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు, అంటే సంక్షేమం మీన్స్ అభివృద్ధిలో పేద ప్రజలకు అండగా ఎలా నిలబడ్డారు, గ్రామీణంలో రోడ్లు కానీ, అలాగే గిరిజన ప్రాంతాల్లో ఎన్నడూ లేని వాళ్ళు నోచుకున్నటువంటి ఆ రోడ్లు స్వయంగా ఆయన పరిశీలించి ఆయన అధికారంలోకి మనం రాగానే ఏమంటే అక్కడ గిరిజన ప్రాంతాల్లో రోడ్లు కానీ, అలాగే వాళ్ళకి అంబులెన్స్ సౌకర్యాలు కానీ, ఇలా రకరకాలుగా ఆయన మరింత ఉన్నతంగా చేసుకున్నారు. ఇంకా రాబోయే రోజులు ఇంకా మెరుగ్గా ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనలతో అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మేమంతా దానికి సమాయత్తం అవుతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.